హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఈరోజు వచ్చేసి మన ఛానల్లో పాత రెసిపీ అలసందలు అంటాము, తెలంగాణ వాళ్ళు బొబ్బర్లు అంటారు. వీటిని ఫస్ట్ ఒక కడాయి కానీ కుక్కర్లో అయినా వేసేసుకొని బాగా అలసందల్ని సన్న సెక మీద బాగా దోరగా వచ్చేంత వరకు అయితే వేయించేసుకోవాలి. అలా వేయించేసుకొని చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి దోరగా అయితే వేగిపోయాయి. వీడియోలు చూపించిన విధంగా పచ్చివాసన పోతుందన్నమాట. ఎర్రగా వేయించుకుంటే వేయించేసి నీట్గా వాటర్ పోసేసి శుభ్రం చేసేసుకోవాలి, కడిగేసేయాలి. తర్వాత అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఆనియన్ అయితే వేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసి వాటర్ వేసి అందులో కుక్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ వేసేసి క్యాప్ పెట్టేసామనుకోండి, ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు. చూస్తున్నారు కదా, మూడు విజిల్లు అయితే వచ్చేసాయి. చింతపండు కడిగి అందులో వేసేసాను వాటర్తో సహా. మళ్ళీ కొద్దిసేపు అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసిన తర్వాత బాగా మెత్తగా ఎనుపుకొని ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అయితే వేసేసుకున్నాము. వేసిన తర్వాత ఒక ఎండుమిర్చి ఒకటి కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. సేమ్ పప్పులాగానే, కాకపోతే ఇది వేయించి చేసిన పుల్లకూర అన్నమాట. వేసి ఇప్పుడు బాగా ఎర్రగా వేగాయి కదా, ఇందులో అయితే మనము వెనుపు పెట్టుకుంటాం కదా, ఆ పప్పు అయితే వేసేసేయాలి. మిశ్రమాన్ని వేసేసి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. మీకు నా కొద్దిసేపు అయితే పొంగు రానిచ్చి ఆఫ్ చేసేయాలి. మీకు నా వీడియో నచ్చి